హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక కీలక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి అదేవిధంగా మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు అయితే ప్రారంభమైతే కావడం జరిగిందనమాట. ఈ సేవలన్నీ కూడా తెలంగాణలో రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ఏదైతే ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న వారికి రేషన్ బియ్యం అయితే ప్రక్రియ షాపుల్లో అయితే ప్రారంభం కావడం జరిగింది. అప్పటికే కొన్ని జిల్లాల్లో తీసుకున్నారు, కొన్ని జిల్లాల్లో ఇంకా తీసుకోలేదన్నమాట. ప్రతి నెల ఏ రకంగా తీసుకుంటున్నారో అదే విధంగా అయితే తీసుకోవచ్చు అనమాట, వేలిముద్రల ద్వారా వేసి. ఇక దాంతోపాటు రేషన్ షాప్లో ఏమైనా సరుకులు అదనంగా ఇస్తారని చాలా మంది ఎదురు చూస్తారు. ఈ నెల ముందే చేయి అయితే చూపించారు. ఇక తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల ముచ్చట ఏంటంటే మేము ఇస్తాము తెలంగాణలో ఎన్నికల నోటిఫికేషన్ అయిపోయినాకంటే నిన్న ఆల్రెడీ ఎన్నికల నోట్ కోడ్ అయితే ముగిసింది. ఈ రోజు నుంచి ఇక దాదాపు ఈ నెల మొత్తంలో ప్రభుత్వం అయితే చాలా వరకు కొన్ని పథకాలకు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఛాన్స్ ఉందట. ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అడియాశలు మొత్తానికి కోటి ఆశలతో చూస్తున్నారు. ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు అయితే ప్రారంభం కాలేదు. ఇంకా కొన్ని జిల్లాల్లో అయితే అసలు మొత్తానికి ప్రారంభం కాలేదు. కొంతమంది చెప్తున్నది అంటే మాకు రెండు నెలల పెన్షన్ కూడా రాలేదంటున్నారు. మొదటి తారీఖున పెన్షన్లు ఇస్తే దాదాపు మొదటి తారీఖు నుంచి పది తారీఖు లోపు ఇస్తే కనీసం నిత్యావసర సరుకులు, మందులకు, గోళీలకు ఇవన్నీ కూడా అవసరం అవుతాయి. మరి ఇవ్వలేదు. ప్రభుత్వం అయితే ఎన్నికలు ఉన్నప్పుడు అయితే చెప్పింది, ఇప్పటికే ఇవ్వలేదన్నారు. దీనికి ప్రధానంగా వారు చెప్పింది ఏంటంటే ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ ఉందన్నారు. నిన్నటితో ముగిసింది. ఈరోజు లేదా ప్రభుత్వం దీనిపైన ఏదైనా ఒక స్పష్టత, ఎందుకంటే లేట్ అవుతుందంటే చాలా మంది కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తారా, పెంచిన పెన్షన్లు ఏమైనా ఇస్తారనే ఆలోచన ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ ముచ్చట ఏం చెప్పలేదు. మొత్తానికి ఈ నెల పెన్షన్లకు సంబంధించి అయినా కనీసం ఇస్తారేమో అని ఆలోచనలో ఉంది. ఇంకా కూడా ప్రారంభం కాలేదన్నమాట. దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. ఎంత ఇస్తారంటే పెంచిన పెన్షన్లు ప్రభుత్వం అయితే ఇప్పట్లో ఇవ్వడానికి అయితే సిద్ధమైతే లేదు, బడ్జెట్ కూడా లేదు. కాబట్టి పాత పెన్షన్లు సాధారణంగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికే ప్రభుత్వం మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. చూడాలి మరి, కాస్త కూస్త లేట్ అయింది కదా, ఏమైనా ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉందా, ఏమైనా మార్గాలు ఉన్నాయా కూడా వెతుకుతున్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ కూడా రావాలంటే కొన్ని పెన్షన్లు కూడా కట్ చేస్తారనమాట.
మీరు కనుక సక్రమంగా పెన్షన్లు మూడు నెలలు కనుక తీసుకోకపోతే బ్యాంక్ అకౌంట్లో కూడా నా అకౌంట్లో పడ్డాయి కదా, నేను తీసుకున్నా తీసుకోలేకపోయినా ఏం పర్లేదంటే అకౌంట్లో పడ్డా కూడా మీరు విత్డ్రా చేసుకొని వేరే అకౌంట్ అయినా షిఫ్ట్ చేసుకోవాలి. చాలా మంది ఆసరా పెన్షన్లు తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో ఒక నెల రెండు నెలలు పెన్షన్లు కనుక రాకపోయినా లేట్ అయినా ఇస్తారు, కానీ మీకు వచ్చినా కూడా మీరు తీసుకోకపోవడం వల్ల ఏమైతుంది, చాలా మంది కోల్పోతున్నారు పెన్షన్లు. పదిహేను రోజుల్లో పెన్షన్ అయితే వస్తాయి. ఎందుకంటే భర్త చనిపోయి భార్యకు ఒకవేళ పెన్షన్ వచ్చినట్లయితే పంచాయత్ సెక్రటరీని మీరు కలిసినట్లయితే పెన్షన్ ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తుంటాను. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరుగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for.